ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో తాగునీటి సమస్యకు పరిష్కారం లభించడం లేదు. సాగర్ నుంచి నీటి పంపిణీ సక్రమంగా జరగకపోవడంతో గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉంది. వారం 10 రోజులకోసారి అరకొరగా సరఫరా చేస్తున్న నీరు ఏ మూలకు చాలడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రకాశం జిల్లాలోని కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం ప్రాంతాల్లో దాహం కేకలు ఆగడం లేదు. సాగర్ నుంచి కాలువల ద్వారా గ్రామాల్లో చెరువులకు నీటిని మళ్లించి ఆ నీటిని కొలాయిల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయాలి. సాగర కాలువలు లేని చోట్ల డీప్ బోర్లు వేసి నీటిని సరఫరా చేయాలి. ప్రస్తుతానికి పశ్చిమ ప్రకాశంలో ఈ రెండు విధానాలు సక్రమంగా అమలు కాకపోవడంతో ప్రజలు తాగునీటికి కటకటలాడుతున్నారు.
సాగర్ నీళ్లు నెలకు ఒకసారి కూడా రావట్లేదు. ఊర్లో మొత్తం మీద 2 బోర్లే ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు ట్యాంకర్లతో, ఇప్పుడు ట్యాంకర్లు కూడా ఉన్నాయి సార్, ట్యాంకర్లతో తోలుకుంటున్నారు. డబ్బులు ఇచ్చి డ్రమ్ముకు 200 ఇచ్చి డ్రమ్ములు పెట్టుకుని తోలుకుంటున్నారు. డ్రమ్ము ఇప్పుడు ట్యాంకర్లు ఉన్నాయి కదా సార్, ట్రాక్టర్లు ఉన్న వాళ్ళకు వాళ్ళు వచ్చేది 200 డబ్బులు తీసుకుని డ్రమ్ముకు బట్టి పోతున్నారు.
నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. నీళ్లు పొలంలో ట్యాంకర్తో ట్రాక్టర్ పెట్టి తోలుకుంటున్నాము. సుమారు ఒక 600 అవుతుంది ట్యాంకర్కు. నీళ్ళు సాగర్ నీళ్ళు రావటం లేదు. సాగర్ నీళ్ళు రాక వారం రోజులు అవుతుంది.
కనిగిరి నియోజకవర్గంలో సాగర్ కాలువలకు నీటి పంపిణీ సక్రమంగా జరగడం లేదు. ఫలితంగా గ్రామాల్లో కొలాయిలకు వారానికో 10 రోజులకోసారి నీటిని సరఫరా చేస్తున్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోర్లు కూడా పనిచేయడం లేదు. సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు చేతులెత్తేశారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు ట్యాంకర్ల ద్వారా నీటిని కొనుగోలు చేయాల్సి వస్తోందని వాపోతున్నారు. సరిపడా నీరు లేకపోవడంతో పాడి రైతుల బాధలు వర్ణనాతీతంగా మారాయి.
నీళ్ళు లేక అల్లాడుతున్నాం సార్. అది నెలకు ఒకసారి వచ్చిన వాళ్ళకి వచ్చి రాని వాళ్ళకు రాపాయి. అవి కూడా బాగా అస్సలు రావు. వచ్చిన వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళకి రావు. నిడిచినంటే ఏడొక్క సుక్క వచ్చినా లేదో లేవు. కొనుక్కుంటున్నాం సార్, 500 పెట్టి రమ్ము 500 పెట్టి కొనుక్కుంటున్నాం.
వచ్చిన కాడ ఇళ్ళమ్మటి పోయి తెచ్చుకుంటాం. ఎవరు నెలల్లో వేస్తే బోర్లు అట్లా తెచ్చుకుంటా ఉంటాం పోయి. ఇంకా బరిగొడ్లకి లేదు జీవనాధారం లేదు, నీళ్ళు అనేది వసతే లేదు అసలు. పొలాన్ని పోతే పొలాన్ని అట్నే వెళ్ళిపోవాలి, చెర్లకి వెళ్ళిపోవటమే పోతున్నాయి. జీవనాధారం నీళ్లు లేకపోయా తిండి వానలు లేక ఈ గడ్డి బొడ్డి లేక పొలాన్ని పోయి పొలాన్ని వెళ్ళిపోతున్నాయి అటు. దానివల్ల నీళ్ళు వాతావరణం నీళ్ళు ఉంటే పొలాలు ఇళ్ళకొచ్చాయి, సకాలంలో గడ్డి బొడ్డి ఉండేది.
ఈ ఊర్లో తాగటానికైతే నీళ్ళు అసలు సుక్కలేదు. ఆఫీసర్ల కాడికి పోయి అడిగితే మేమేం చేసామని చెప్పి చేతులు ఎత్తేస్తుండ్రు వాళ్ళు. పొలాన నీళ్లు లేవు సార్. పోయిన బరిగొడ్లు ఏందన్నా గుంతల్లో బొంతల్లో దూకి సత్తుండయి కూడా ఈ కొలాయి గుంతల్లో. పైపెచ్చు ఇంకా ఈ పొలంలో కూడా ఈ దొంగలు ఎక్కువైంది. బరిగొడ్లు తీసపోవటం, నాలుగైదు గుట్ట చేసేది, కట్టేసేది, నైట్ పూట ఆటో పెట్టేది, ఎత్తుకొని పోతున్నారు. కేవలం నీటి ప్రభావంతోనే బరిగొడ్లు నీళ్లుంటే పొలాన నీళ్లుంటే బరిగొడ్లు ఎమ్మటి వచ్చేస్తాయి తాగేసి.
ఎంత లెక్కలు తిరిగినా ఎక్కడ తిరిగినా మాకు నీళ్ళు లేవు. నీరుకి ఈ బోరుకి ఇక్కడికి వచ్చి ఈ కుండీలో నీళ్ళు తోడుకొని పోసుకుంటేనే మాకు, లేకుంటే ఎక్కడ గతి లేదు. ఏ కుంటలు లేవు, ఏ చెరువులు లేవు, ఏ బోర్లు కూడా లేవు ఇక్కడ. ఇంక అడవి మొత్తం తిప్పుకొని ఇంకేది పొద్దు పోయినా ఇక్కడికి రావడమే. ఎంత టైం అయినా సరే ఇక్కడికి వచ్చి చేరుకొని పోసుకొని తాపుకొని పోవడం.